యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఉదయకాల ధ్యానాలకు ఆహ్వానం. ఈ ఉదయం ధ్యానాల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడినట్లుగా మనం ప్రార్థన పూర్వకంగా విందాం. ఈ ఉదయం ఒక ప్రవక్త, దేవుని చేత వాడబడిన ప్రవక్త, దేవుని చేత ఎంపిక చేయబడిన, పిలువబడిన, అభిషేకించబడిన ప్రవక్త, ఆయన గురించి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు చూడబోతూ ఉన్నాం. ఆయన పేరు యోనా. మరి ఈ యొక్క యోనా గ్రంథంలో నాలుగు అధ్యాయాలు కూడా మనం గమనిస్తూ ఉన్నాం. యోనా అనగా మరి గువ్వ అని అర్థం. అనగా అతను సాత్వికమైన మనసు కలిగిన వాడు అని అర్థం. రెండవ రాజుల గ్రంథంలో పద్నాలుగవ అధ్యాయంలో ఇరవై ఇరవై ఐదవ వచనంలో మనం గమనించినట్లయితే, గెత్హేపెరు ఊరివాడైన అమిత్తయికు పుట్టిన తన సేవకుడైన యోనాను ప్రవక్త ద్వారా ఇశ్రాయేలీయుల దేవుడు యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున. ఇక్కడ మనం గమనించినట్లయితే అతని యొక్క కుటుంబ మరి వ్యవస్థ ఇక్కడ చక్కగా వ్రాయబడింది. యోనా గురించి చెప్పబడి యోనాను ప్రవక్త ద్వారా, దానికంటే ముందు మనం చూస్తే తన సేవకుడైన, కాబట్టి యోనా దేవుని యొక్క సేవకుడు, అలాగే యోనా దేవుని చేత ఏర్పాటు చేయబడిన ప్రవక్త. ఈ రెండు విషయాలు గమనార్హంగా ఆయన గురించి వ్రాయబడి ఉన్నాయి. యోనా జీవితంలో మనుషులకు ఇష్టం కాని విషయం, దేవునికి కూడా ఇష్టం కాని విషయం ఒకటి కనబడుతూ ఉంది. అదేమిటంటే యోనా మరి అష్షూరీయులను గురించి ఏమాత్రము సహించడు. అష్షూరీయుల ఎడల కఠిన పరచబడింది ఆయన యొక్క మరి హృదయం.
క్రీస్తుకు పూర్వం ఏడు వందల ముప్పై రెండవ సంవత్సరంలో ఈ యొక్క అష్షూరీయులు ఏ రకంగా ఇశ్రాయేలీల్ని ఇబ్బంది పెట్టారు, ఏ రకంగా ఇశ్రాయేలీల్ని వారు కఠినంగా మరి దూషించారు, ఇశ్రాయేలీల పట్ల చాలా కఠినమైన వ్యవహారం వారు చూపించారు. అవన్నీ మనం గమనిస్తే యోనా అప్పటి నుంచి కూడా తన జీవితంలో ఒక మనస్సు పెట్టుకున్నాడు. తన జీవితంలో మరి ఎవరినైనా నేను క్షమిస్తాను, ఎవరితో అయినా నేను మాట్లాడతాను, ఎవరితో అయినా స్నేహంగా ఉంటాను, కానీ ఈ యొక్క అష్షూరీయుల విషయంలో నేను ఉదాసీనంగా ఉండను. ఎందుకంటే వారు భయంకరులు, వారు చాలా ఎక్కువగా హింసించారు, మా యొక్క ఆ యొక్క వంశాల్ని హింసించారు అని వారి గురించి ఒక కఠినమైన వైఖరి యోనా పెట్టుకున్నాడు. అయితే మరి దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే యోనా గ్రంథంలో మరి ఏ ఎవరినైతే ద్వేషించాడో, ఎవరినైతే దూషించాడో, ఎవరినైతే అసహించుకున్నాడో దేవుని వాక్యం మనం విందాం. యోనా గ్రంథం ఒకటో అధ్యాయంలో యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నినివే పట్టణస్థుల దోషం నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటించుము. మొదటి అధ్యాయంలోనే మనం గమనించినట్లయితే దేవుని పిలుపు, దేవుని సేవకుడైన, దేవుని చేత ఎంపిక చేయబడిన మరి ప్రవక్తగా అభిషేకించబడిన యోనాకు దేవుని దగ్గర నుంచి వచ్చిన పిలుపు. యోనాకు తెలుసు ఇది దేవుని యొక్క పిలుపని, దేవుని దగ్గర వచ్చిన పిలుపు అది శ్రేష్టమైందని, దేవుని పిలుపు తప్పనిసరిగా శిరస వహించాలని, దేవుని పిలుపునకు లోబడాలని. కానీ యోనా యోనా మనసులో ఆ యొక్క అష్షూరీయుల గురించి చాలా భయంకరమైన మనస్సు యోనాకి ఉన్నది. నినివే పట్టణము అనగా ఆ యొక్క ఎవరినైతే దూషిస్తున్నాడో ద్వేషిస్తున్నాడో అది చాలా పెద్ద మరి కేంద్రమైన పట్టణం నినివే పట్టణం. కాబట్టి ప్రభు అంటున్నాడు, ఏమన్నారండి ప్రభు? ఆ యొక్క నా దృష్టికి నినివే పట్టణము ఘోరమైన గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటించుము. ప్రభు చెప్తున్నాడు, అదే పట్టణానికి వెళ్ళి దుర్గతి అనగా వారి యొక్క గతి చాలా భయంకరంగా ఉంది, కాబట్టి వారు ముందుగా హెచ్చరించు, ముందుగా కొంచెం వారిని మరి సిద్ధపరచు అనంటే యోనా హృదయంలో చాలా వ్యాకులం వచ్చింది. ఈ యొక్క నినివే పట్టణస్తులంటే యోనాకు ఇష్టమైంది కాదు. ఈ యొక్క అష్షూరీయులంటే నో యోనాకి వారు బద్ధ శత్రువుల వలె వారు ఉన్నారు. ఆయన మరి ఒక గొప్ప సేవకుడైన ప్రవక్త అయిన ఆయన కూడా ఒక శత్రు స్వభావమును ఆయన వారి పట్ల ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఈ రకంగా నేను వెళ్ళను అని హృదయంలో నిశ్చయం చేసుకున్నాడు యోనా. అందువలన యోనా చేసే విషయం ఒక విషయం మనం గమనిద్దాం. మూడవ వచనంలో, అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవాలనని యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పోవు ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవు ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలువక ఓడవారితో కూడి తర్షీషునకు పోవుటకు ఓడ ఎక్కెను. ఇక్కడ గమనించవలసిన ఒక సత్యం కనబడుతోంది మూడవ వచనములో. అది యెహోవా సన్నిధిలో నుండి పారిపోవలెనని యోనా తర్షీషునకు పోవు ఓడను ఎక్కెను. యెహోవా సన్నిధిలో నుండి పారిపోవలనని, ఇది చాలా భయంకరమైన విషయం. దేవుని సన్నిధిలో నుండి పారిపోవటం అనేది చాలా మరి దుర్గష్టమైన దురదృష్టమైన విషయం. అది ఒక వ్యక్తికి ఏ రకంగా మేలు కలిగించని విషయం.
దేవుని సన్నిధిలో కొంచెం నీకేమైనా ఇబ్బందికరమైన వాతావరణం ఉన్నా దేవుని సన్నిధిలో ఎవరైతే ఉంటారో, దేవుని వాక్కులో ఎవరైతే ఉంటారో, దేవుని యొక్క లేఖనాల్లో ఎవరైతే ఉంటారో, దేవుని యొక్క అనుసరణలో ఎవరైతే ఉంటారో వారు ధన్యులు అని మనం చూస్తున్నాం. కానీ యోనా అయితే ఇక్కడ మరి ఆ యొక్క దుర్గతి గురించి చెప్పే నినివే పట్టణానికి కాకుండా తర్షీషునకు వెళ్ళుట కొరకు ఆయన ఒక ఆలోచన చేసినవాడు ఆయన. ఈ ఉదయకాలంలో ఒక విషయం మనం జ్ఞాపకం చేసుకుందాం. మన జీవితంలో ఎప్పుడైనా ఇబ్బంది కలుగుతుందని కొన్నిసార్లు మనం దేవునికి దూరంగా వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. కొన్నిసార్లు దేవుని సన్నిధిలో నుండి కూడా నిలవకుండా మనం వెళ్ళిపోయే పరిస్థితులు కొన్ని ఉన్నాయి. దేవుని సన్నిధిలో మనం నిలవకుండా ఉంటే ఏ రకంగా ఉంటాం? ఆ యొక్క కీర్తనకారుడు ఓ మాట ఇక్కడ చెప్తూ ఉన్నాడు. నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పట్టక పుట్టక మునిపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా, మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు. నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు. ఇట్టి తెలివి నాకు మించినది. అది అగోచరము, అది నాకు అందదు. ఏడవచనం ఒకసారి గమనిద్దాం. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును? ప్రియులరా, ఈ ఉదయకాలము నీకు నాకు కూడా పరిశుద్ధాత్మ దేవుడు చెప్పే మాటలు, దేవుని యొక్క సన్నిధిలో నుండి ఒకవేళ మరి బయటకు వెళ్ళటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నామేమో, దేవుని యొక్క వాక్యము వినకుండా బయటకు మనం ఎదురు వెళుతూ ఉన్నామేమో, దేవుని యొక్క సహవాసములో లేకుండా ఉంటే కీర్తనకారుడైతే ఈ మాట చెప్తూ ఉన్నాడు. దావీదు మహారాజు, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును ప్రభువా? నేను ఆకాశమునకు ఎక్కినను నీవు అక్కడను ఉన్నావు. నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడను ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములలో నివసించినను అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును. కీర్తనకారుడు చెప్పిన మాటలు మనం అర్థం చేసుకుంటే, యోనా అయితే దేవుని సన్నిధిలో నుండి పారిపోతూ ఉన్నాడు. కీర్తనకారుడైతే, అయ్యా నీ సన్నిధిలో నుండి నేను ఎక్కడికి పారిపోలేను, నేను ఎక్కడికి వెళ్ళినా నీ సన్నిధి అక్కడ ఉన్నది, నేను ఆకాశంకి వెళ్ళినా అక్కడ నీ ఉన్నావు, భూదిగంతములకు వెళ్ళినా అక్కడ నీ సన్నిధి ఉంది. కనుక ఈ ఉదయకాలంలో మనకు దేవుని వాక్యం చెప్పే విషయం ఏమిటంటే, దేవుని సన్నిధిలో నుండి పారిపోయేవారు చాలా నికృష్టమైన ఇబ్బందికి గురి అయ్యేవారు అని ఒకసారి మనం చూస్తూ ఉన్నాం. ఇది కేవలము ప్రభు దినంలో దేవుని సన్నిధికి రావటమే కాదు, లేక ఏదైనా బైబిల్ ధ్యానంలో దేవుని సన్నిధికి రావటమే కాదు, మన జీవితంలో ప్రభువుని అంగీకరించిన దగ్గర నుండి దేవుని సన్నిధిలో ఉండే మహాభాగ్యం, ఇంటిలో ఉన్న దేవుని సన్నిధిలో ఉండే మహాభాగ్యం, నీ సన్నిధి ఎప్పుడు నాకు తోడుగా ఉన్నది ప్రభువా అనేది దేవుని బిడ్డలు దేవునితో చెప్పుకోవలసిన ఒక శ్రేష్టమైన విషయం. దేవుని సన్నిధిలో సర్వసుఖములు కలవు అని కీర్తనకారుడు అంటూ ఉన్నాడు. నీ కుడి చేతిలో ధనఘనతలున్నాయి, నీ యొక్క మరి చేతులు, నీ యొక్క హస్తములో అవి మరి దీర్ఘాయు ఉన్నది అని కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలంలో మరి ముగించే ముందు ఒక చిన్న మాట. దేవుని సన్నిధిలో నుండి ఎవరైతే తమను తాము దూరం చేసుకుంటారో వారి జీవితంలో విచారము, దుఃఖము అని మనం గమనిస్తూ ఉన్నాం. దేవుని సన్నిధిలో నుండి దూరము వెళ్ళేవారు చాలా చాలా ఇబ్బంది పాలు అయ్యేవారు. కాబట్టి ఉదయకాలంలో ప్రభు చెప్తూ ఉన్నాడు, రండి మన వివాదములు తీర్చుకుందాం, దేవుని సన్నిధికి రండి అని ప్రభు అడుగుతూ ఉన్నాడు.
అదే మనం దేవుని యొక్క వాక్యంలో మనం గమనించాం. రండి మనం వివాదములు తీర్చుకుందాం, యెషయా గ్రంథంలో ప్రభు అంటున్నాడు. అలాగే మరి అక్కడ మలాకి గ్రంథంలో, జెకర్యా గ్రంథంలో, మీరు నా యొద్దకు రండి, మీరు నా యొద్దకు వచ్చినట్లయితే నేను మీ యొద్దకు వచ్చేదను అని ఆయన అంటున్నాడు. ఆయనకు దూరంగా ఉంటే ఆయన సన్నిధికి రావాలని, ఆయన చేత ప్రక్షాళన చేయబడాలని, ఆయన చేత మేలు పొందాలని ప్రభు పేరిట ఈ కొద్ది మాటలు ఈ ఉదయకాలంలో మనమందరం కూడా ధ్యానించి ముగిస్తూ ఉన్నాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల మా పరలోక తండ్రి, నీ సన్నిధిలో నుండి మేము ఎక్కడికి వెళ్ళము, వెళ్ళగలము ప్రభా. నీ సన్నిధిని ఆశించేవారుగా, నీ సన్నిధిలో నీ యొక్క గొప్ప ప్రక్షాళన కృప పొందేవారంగా మమ్మల్ని చేయమని ప్రభైన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి ఉన్నామా తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఆయనతో ఆయనను వెంబడించే ప్రతి వారికి తోడయుండి నడిపించును గాక. ఆమెన్.